kattepongali ఈ రెసిపీని ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే రెసిపీస్లో ఇదొకటి. ఇది పల్లి చట్నీ లేదా కొబ్బరి చట్నీతో కనుక తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ ముప్పావు గ్లాస్ అంతా పెసరపప్పు తీసుకొని దాన్ని దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకొని దాంట్లోకి ఫ్రై చేసుకున్న పెసరపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. బియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో 7 గ్లాసుల వాటర్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా మిరియాలు అలాగే పావు టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలి. కడుక్కుని పక్కన పెట్టుకున్న పప్పు బియ్యం కూడా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసి మూత పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంతసేపటికి ఇది ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత స్మాషర్తో ఇలాగా స్మాష్ చేసేసుకోవడమే. ఇలా గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని ఒక పాన్లో నెయ్యి యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, జీడిపప్పు అలాగే కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని అంత ఈ పోపుని యాడ్ చేసేసుకోవడమే. మిక్స్ చేసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.